కూడా బ్యాన్ చేయడం అంటే ఇది మరి ఎలా చూడాలి? ఎలా అంటారు?
అంటే బేసిక్గా నేను అబ్జర్వ్ చేస్తుంటాను, వాళ్ళు ఎక్కడా కూడా jagan దేవుడు, ఈ లేకపోతే ప్రజాస్వామ్యం నడవదని ఎక్కడా అనరు వాళ్ళు.
అనరు. అంటే సాక్షితో కంపేర్ చేసుకుంటే ఉండదు.
అంతే కదా. ఇప్పుడు ఏబిఎన్, ఈటీవీ రాసే, టీవీ ఫైవ్ రాసే వార్తలతో పదో వంతు కూడా ఉండదు వాళ్ళది, పదో వంతు కూడా ఉండదు.
ఉమ్. ఆ, అవును. అవి ఇంకా పక్కా వన్ సైడ్ ఇంకా. ఉమ్, అవును. ఉమ్,
సాక్షి వాళ్ళకి వన్ సైడు, ఈ మూడు వీళ్ళకి వన్ సైడు.
అవును.
వీళ్ళు డెమోక్రటికల్గానే ఇస్తారు కవరేజ్, టీవీ నైన్ కానీ, ఎన్టీవీ కానీ, టెన్ టీవీ కానీ.
ఉమ్, అవును. ఉమ్, అవును.
ఈ ముగ్గురిని బ్యాన్ చేయడం అంటే నువ్వు బలవంతంగా అంటగట్టేస్తున్నావు అవతలకి,
అదే కదా. అవును. ఉమ్,
అంటగట్టేస్తున్నావు వాళ్ళకి. jagan అయాచితంగా ఇస్తున్న బహుమతి వీళ్ళు.
ఉమ్, ఎస్.
వాళ్ళు బ్యాలెన్స్డ్గా వెళ్తున్న వాళ్ళని బలవంతంగా తీసుకెళ్ళి నువ్వు వాళ్ళతోనే ఉండని చెప్తున్నావు.
అవును.
అది నీ అహంకార రాజకీయం, అప్రజాస్వామిక నియంతృత్వం, అంత మించి ఇంకేంలే.
అవును. ఉమ్, అది. అవును. అవును. ఉమ్, ఉమ్. సరే, ఇదే టైంలో ఒక రకంగా ఆ అంటే ఆ, మొన్న భద్రత కుదించడం, ఇప్పుడు అసెంబ్లీలో ఆయన వెళ్ళినా సరే ఇది కౌంట్లోకి రా రాదు అని చెప్పడం, ఆ, jagan అల్టిమేట్ గా ఏదో రకంగా సభ్యత్వం రద్దు చేసేయాలి అనే ఆలోచనతోటే ఆ ప్రభుత్వం ఉంది అని ఏమైనా అర్థమవుతుందా? అది రేపు మాపు జరిగిపోద్దా కొంచెం కొన్ని రోజుల్లోనే?
అలా ఈ సంబంధం ఏం లేదండి, ఊరికినే రోజు కామెంట్ చేస్తూనే ఉంటారు. ఇప్పుడు ఒక పొద్దు పోవాలి మనకి. ఇప్పుడు మనం ఈ కార్యక్రమం చేసాం, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు రోజు పబ్లిక్ దగ్గర నుంచి అయ్యో తీసుకుంటున్నాం ఎంత పత్రాలు, స్థలపు గొడవ నేను, ఆస్తి గొడవ నేను, లేకపోతే సివిల్ మ్యాటర్ డిస్ప్యూట్స్ క్రియేట్ అవుతున్నాయి, ఇట్లాంటివన్నీ నడుస్తున్నాయి, సరిహద్దు వివాదాలు ఇట్లాంటివన్నీ.
ఉమ్,
ఇవన్నీ పరిష్కరించగలుగుతుందా ప్రభుత్వం?
ఉమ్,
లేదు. మిర్చి సమస్య వచ్చింది, ఏం పరిష్కరిస్తారు? పదకొండు వేల రూపాయలు ఆల్రెడీ పదకొండు వేలకు అమ్ముడుపోతుంది కదా, అదే రేట్ ఫిక్స్ చేస్తున్నారు.
అవును.
ఇట్లాంటి వాటిట్లలో ప్రజామోదయోగ్యమైన పరిష్కారాలు లేనప్పుడు అంశాలు డైవర్ట్ అవ్వాలి, అంటే అది చర్చకి రాకూడదు.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు గత కొన్ని రోజుల నుంచి మీకు కర్ణాటక